రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు జరిగిందా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు చేశాడా సింగపూర్కు కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు చేశాడా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ అన్నాడు ఎక్కడన్నా కొండేపీలో కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ముఖ్యమైన హామీలు స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్ లో చెప్పినేటివి ఇందులో చెప్పినవి కనీసం ఒకటంటే ఒకటైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈసారి మాత్రం గట్టిగా అబ్బా రెండు చేతులు పైకి మరి నేను అడుగుతా ఉన్నా పొని ప్రత్యేక హోదా నచ్చాడా అది కూడా అమ్మేశాడు మరి నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వారిని నమ్మచ్చా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలాంటి వారిని నమ్మొచ్చా ఉన్నాడు మీ బిడ్డ ఇప్పుడు ఏమంటా ఉన్నారు ఈ ముగ్గురు ఇదే ముగ్గురు ఇప్పుడు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు సూపర్ సెవెన్ అంటా ఉన్నారు ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారన్నా ఇంటింటికి పెంజికారు కోరిస్తారంటన్నా నమ్ముతారా ఈసారి రెండు చేతులు పైకిచ్చారు గట్టిగా ఇలా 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 అందరినీ ఆలోచించమని కోరుతూ వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు మన చదువులు బాగుపడాలన్నా మన వ్యవసాయం మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నక్కాలి నూట డెబ్బై ఇరవై ఐదు ఇరవై ఐదు అనిపిస్తారు తగ్గేందుకు వీలే లేదు మన గుర్తు ఇక్కడో అక్కడో ఎక్కడో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన గుర్తు అకా అవ్వ అక్కడ అవ్వ మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాను పెద్దమ్మ మన గుర్తు ఫ్యాను అన్న మన గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ లోనే ఉండాలి